మహాభారత మహాసమరానికి శంఖనాదం మోగిన వేళ జగన్నాథుడైన శ్రీకృష్ణుడు ఉడిపి రాజును పిలిచాడు. రాజా, ధర్మయుద్ధంలో పాండవుల పక్షాన నీవు సహాయంగా నిలబడగలవా అని ప్రశ్నించాడు. అప్పుడు ఉడిపి రాజు వినయంతో చేతులు జోడించి ఇలా పలికాడు. కేశవ, నేను యుద్ధభూమిలో ఆయుధం ధరించను. కాని ఇరుపక్షాల యోధులకు సమానంగా ఎవరికీ ఎక్కువ ఎవరికీ తక్కువ కాకుండా అన్నదానం చేయగలను. అదే నా సేవ. కృష్ణుడు ఆ మాటలకు సంతృప్తి చెంది అనుగ్రహించాడు. అలా కురుక్షేత్రంలో పదునెనిమిది రోజులు మహాయుద్ధం సాగినంతకాలం ఉడిపి రాజు యుద్ధభూమికి సమీపంలో మహావంటశాల ఏర్పాటు చేసి లక్షలాది సైన్యానికి ప్రతిరోజూ సమానంగా భోజనం అందించాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే ఎన్నడూ ఆహారం కొరత కాలేదు, అధికమూ కాలేదు. యుద్ధం ముగిసిన తరువాత ధర్మరాజు యుధిష్ఠిరుడు ఆశ్చర్యంతో ఉడిపి రాజును ప్రశ్నించాడు. రాజా, ఇంత మహాసైన్యానికి రోజూ ఎంత ఖచ్చితంగా వంట చేయగలిగావు? ఈ రహస్యం ఏమిటి? అప్పుడు ఉడిపి రాజు చిరునవ్వుతో ఇలా అన్నాడు. ధర్మరాజా, ప్రతిరోజు సాయంత్రం జగన్నాథుడైన శ్రీకృష్ణునికి ఒక పళ్ళెంలో పల్లీలు నైవేద్యంగా సమర్పించేవాడిని. కృష్ణుడు తిన్న తరువాత ఆ పళ్ళెంలో మిగిలిన పల్లీలను లెక్కపెట్టేవాడిని. ఎన్ని పల్లీలు మిగిలాయో అన్ని వేల మంది యోధులకు సరిపడేలా వంట చేయమని ఆజ్ఞాపించేవాడిని. కృష్ణకృప వల్ల అది ఎప్పుడూ ఖచ్చితంగా సరిపోయేది.